Welcome to Lakshmi kitchen, Lakshmi Ramana recipes. ఈరోజు మనము సొరకాయతో మంచి మసాలా కూరండి. ఇది రైస్, రోటీ, ragisangati, దోశ ఎందులోకైనా తినచ్చండి. ఆల్ ఇన్ వన్ తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం. ఓకే, ఫస్ట్ సొరకాయని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని పైన తాట తీయకూడదండి. సొరకాయకి పైన తాట తీస్తే అంత టేస్ట్ ఉండదు. ముదురుదైతే తీసుకోవచ్చు. ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. రెండు టమాటోస్ను ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి నిలువుగా. కరివేపాకు, కొత్తిమీర కొంచెము, అలాగే అల్లం వెల్లుల్లి paste one teaspoon, chilli powder అండి ఇది ఒక రెండు టీ స్పూన్స్. అలాగే ఈ కర్రీకి ఇదే అండి టేస్టు. ధనియాలు ఒక టేబుల్ స్పూను, గసగసాలు ఒక టీ స్పూను, అలాగే లవంగాలు ఒక నాలుగు, చెక్క కొంచెం. ఇప్పుడు ఇవి డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము తయారీ విధానం చూసేద్దాం. ఓకే, ఫస్ట్ ఇవి ధనియాలు, గసగసాలు అవి మనము డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుందాం. మళ్ళీ కర్రీ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసి ఫస్ట్ ధనియాలు వేసుకోవాలి. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుందాము. అలాగే చెక్క, లవంగా కూడా వేసేద్దాము. వేసేసి ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుందాము. దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోతే కర్రీ టేస్ట్ మారిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇవి వేగాయి. ఇప్పుడు ఇందులోనే మనము గసగసాలు వేసేసి ఒక్క నిమిషము, గసగసాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆ వేడికి ఆ గసగసాలు వేగిపోతాయి. లేదు అవి మనం మాడిపోతాయి అనుకుంటే సపరేట్గా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతాయి, ఆ హీట్కు వేగిపోతుంది. సో ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకొని మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ వేసేసి కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా పొడి చేసి పెట్టేసుకుందాము. ఓకే, ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసుకుందాము. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కింది. ఇందులో పోపు దినుసులు వేద్దాము. ఆవాలు, మినప్పప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాము కొంచెము.
వేసేసి ఇవి వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాము, త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఇవన్నీ బాగా వేగనిద్దాము. ఆనియన్స్ వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనము సొరకాయ ముక్కలు వేసేద్దాం. ఫస్ట్ ఈ సొరకాయ ముక్కలు బాగా మగ్గనిద్దాము ఆయిల్లో. వేసేసుకొని ఇందులో పసుపు వేసుకుందామండి. పసుపు పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా మనము సాల్ట్ వేద్దాము, అంటే ఈ కూరగాయ ముక్కలకి పట్టేటట్టు. ఇవి ఒకసారి అన్నీ మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి అండి, ధనియాల పొడి కొద్దిగా వేద్దాము. మళ్ళీ మనం వేయించుకున్న ధనియాల పొడిని మళ్ళీ ఫైనల్గా వేద్దాము. ఈ ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసేసుకొని లిడ్ పెట్టేద్దాము. ఇవి బాగా ఆయిల్లో మగ్గనిద్దాము ఈ పోపులో. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఈ విధంగా మనము ధనియాల పొడి, పసుపు వేసి ఆయిల్లో మగ్గిస్తే మంచి టేస్ట్ ఉంటుందండి. ఆ సొరకాయ ఫ్లేవరు బాగా కనిపిస్తుంది మనకు తినేటప్పుడు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా సొరకాయ ముక్కల్ని పక్కకు తీసేసి మనము తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మధ్యలో వేసేద్దాము. మధ్యలో వేసి అలాగే కాసేపు ఉంచండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇప్పుడు మనము ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఈ కూర ముక్కల్లో ఉన్న ఆయిల్ వాటర్ అంతా మధ్యలోకి వచ్చేసి ఈ మసాలా అంతా బాగా వేగిపోతుంది. మళ్ళీ అంతా మిక్స్ చేసేసుకుందాము.
సో ఇప్పుడు మనము అంతా కలిపేసేద్దాము. ఆ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనము ఈ చిల్లీ పౌడర్ ఇవన్నీ వేసుకుంటాం కదా, అప్పుడు కూడా వేగిపోయి కరెక్ట్గా సరిపోతుంది, పచ్చి వాసన ఏమీ ఉండదు. నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక రెండు లవంగాలు కొద్దిగా చెక్క వేసి మిక్సీ వేసి పెట్టాను. అందుకే మనం తీసుకున్న మసాలా పౌడర్లో కొద్దిగా వేసుకున్నాము, మరీ ఎక్కువ వేయకూడదు, ఘాట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇదంతా మళ్ళీ మనము మగ్గనిద్దాము. మనము కర్రీ ఉడకడం తక్కువే అండి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసే లోపలే ఇవన్నీ బాగా ఉడికిపోతాయి, మళ్ళీ ఎక్కువ టైం పట్టదు. కాబట్టి ఇక్కడ మనం మగ్గించుకోవడమే కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేద్దాము. ఓకే, లిడ్ ఓపెన్ చేద్దాము. మనము ఫస్టే టమాటోస్ వేస్తే ఉడకదండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి. టమాటోస్ మళ్ళైనా మనం యాడ్ చేసేసుకోవచ్చు, ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో మనము కారం పొడి వేద్దాము. కారం చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాము. వేసేసి అంతా ఒకసారి కలిపేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ అంతా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని యాడ్ చేసేద్దాము. ఇవన్నీ వేసేసి ఎక్కువ కలపకపోయినా పర్వాలేదండి, పైన మూత పెట్టేద్దాము. ఇది ఉడికేలోపు మనము ఫ్రై చేసి పెట్టుకున్నది అది మిక్సీ వేసేసి పెట్టుకుందాము పౌడరు. ఓకే ఓకే ఇప్పుడు ఇది మనం వేయించుకున్నది ఇది మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని పౌడర్ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్సీ వేసేసుకోవాలి, మరి మెత్తగా వేయకూడదు. ఓకే, ఇప్పుడు మనము టమాటో వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసేద్దాము. వేసి ఇందులో వాటర్ వస్తాయి. ఇప్పుడు మనము వాటరు కొద్దిగా యాడ్ చేసేసుకున్నాము. లేదు వాటర్ అవసరం లేదంటే ఇలాగే కూడా పెట్టుకోవచ్చు, చపాతీలోకి రోటీస్లోకి ఇలాగే మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తాను నేను. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము.
వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనిద్దాము. మళ్ళీ మనం ఆ పౌడర్ని యాడ్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఫైనల్ ఒక్కసారి తీసేసి చూడండి, అంతా ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసేసింది. ఇప్పుడు మనము సాల్ట్ కొద్ది కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా కొద్దిగా వేసుకోవాలి, అది సరిపోయి ఉండదు. వేసేసుకొని ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని వేసేసేయాలి. ఇదే అండి ఫినిషింగ్ టచ్ ఈ కర్రీకి. ఈ విధంగా మనము ఫ్రెష్గా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అయిపోయింది. సిమ్లో పెట్టేసేసుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది. రెండు నిమిషాలు అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఓకే, చూసారు కదండి, చాలా సింపుల్ అన్నమాట. మనము హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇది రైస్, రోటీ, అలాగే నాన్ ఎందులోకైనా తినచ్చండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే నచ్చితే లైక్.